జై బాలావక్ర లక్ష్మీ నరసింహస్వామి వారికి జై. ఈరోజు ఎర్రవరం మహాక్షేత్రంలో దోళ్లగుట్ట బాలా ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో మరి ప్రపంచ దేశాలు మొత్తం కూడా తెలిసిందే, 7వ తారీఖు నాడు ఆదివారం నాడు అంటే రాత్రి గ్రహణం పట్టిన విషయము. మరి గ్రహణం సందర్భంగా ఈరోజు ఉదయం 6:55 నుండి దేవాలయంలో గణపతి పూజ, పుణ్య ఆవాసనము, విక్షక్షేర ఆరాధన, సంప్రోక్షణ కార్యక్రమాల వంటివి మంత్రోచ్చారణతో దేవాలయంలో పాలు, పంచకము, పంచామృతాలతో శుద్ధి చేసి స్వామివారి దేవాలయాన్ని మళ్ళీ పునరుద్ధరణ పూజా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ భక్తులు పాల్గొని స్వామివారికి పుణ్యావాచనం చేసిన, సంప్రోక్షణ చేసిన నీళ్లని అందరికి కూడా చల్లడం జరిగింది. ఈ సంప్రోక్షణ నీళ్లు, పుణ్యావాచనం నీళ్లు జరగడం వల్ల ఏమన్నా గ్రహ దోషాలు ఉంటే అన్ని గ్రహ దోషాలు కూడా హరించుకొని పోతాయని చెప్పి నమ్మకము. కావున 50 మంది భక్తులందరూ కూడా ఎక్కడైనా దేవాలయాలుంటే దేవాలయాలకు వెళ్లి మీరు కూడా పుణ్యావాచన సంప్రోక్షణ నీళ్లు కార్యక్రమం చెల్లించుకొని దేవాలయాల్లో ఆ దేవతల దేవుళ్లకు కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతూ ఉన్నాము. జై బాలావక లక్ష్మీనరసింహస్వామికి జై. కూర్చోండి. కాళావక లక్ష్మీ నరసింహస్వామి వారికి జై. నరసింహ, జై జై నరసింహ. ఈరోజు మన ఎర్రవరం గ్రామంలో శ్రీ దోళ్లగుట్ట మహాక్షేత్ర వైకుంఠ వల్మీకోద్భవ బాలా లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో భాద్రపద శుద్ధ పౌర్ణమి చంద్రగ్రహణం కారణంగా మరి నిన్న 1 గంట దగ్గర నుంచి ఈరోజు పూజా కార్యక్రమంతో ప్రారంభం చేస్తూ ఉన్నాము. మరి గ్రహణ సంప్రోక్షణ కార్యక్రమం జరుగుతున్నది. దేవాలయం దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఈ సంప్రోక్షణ నీళ్లు చెల్లించుకున్నట్లయితే మీ కుంభరాశి వారు కానీ, మీ నక్షత్ర దోషాలు కానీ, ఏమన్నా గ్రహణం చూసినా ఆ టైంలో మనం బయటకు వచ్చినా ఆ నీడ పడ్డా కానీ ఆ దోషాలు అన్నీ పోతాయి. దయచేసి అందరూ ముందుకు రండి. గుడి ముందుకు వచ్చిన వాళ్ళకి అయ్యగారు నీళ్లు చల్లుతారు, గుడి వెనక వచ్చిన వాళ్ళకి హరిబాబు నీళ్లు చల్లుతారు. మీ ఇష్టం ఎట్టయితే అట్లా. హరి శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మేధాదక్షిణామూర్తయే నమః. హరి ఓం. ఎనార్కోళ్ళు మనోళ్ళని చెప్పి పెట్టలే, లేకపోతే తలా 5 వస్తున్నాయి. ఒక్కొక్కరు దాన్ని కనపడబాకండి.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద అందుకోబాకండి. జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః నమస్కారం చేయండి. ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అదోక్షయాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయ నమః, ఓం జ్యేష్ఠాయ నమః, ఓం శ్రీపరబ్రహ్మణే నమః, ఓం తిష్టంత గోత్రవిహారాः ఏతే గోత్రవిహారాः ఏతేషాం బ్రహ్మకర్మ సమాప్తిం బ్రహ్మకర్మ సమాపే. ఓం భూర్భువః ఓం సత్య ఓం సత్సాప్రోరాణ్యం దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపోజ్యోతి అశోమృతం బ్రహ్మ భూర్భువస్సువరాపో మమ అనుకోండి అందరూ కూడా ఉపాత్రార్థ శ్రీ పరమేశ్వర ప్రతిష్ట శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభార్థంచ శుభేశ్వరే ముహూర్తే అదర్పదివ్య జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే భగవత్సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణః విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య ఎర్రవరంపురనివాసస్య నానాగోత్రస్య నానానామధేయస్య ఎర్రవరం నూటొక్క గోత్రాభివృద్ధిరస్తు. ఎర్రవరం అన్ని కులాల వారి వంశాభివృద్ధిరస్తు. శ్రీ దూళ్ళగుట్ట మహాక్షేత్ర వైకుంఠ వల్మీక బాల ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ సంప్రోక్షణ
రారి
అందరూ కూడా మీ గోత్రం మీ పేరు చెప్పుకోండి.
నేడంతో కాకముందు దబాన్ చేస్తాడు. కాకుంటే నేడంటే చాలా సేపు చేస్తాడు.
అందరూ నా గోత్రం పేరు చెప్పుకోండి.
ఎండ తొందరగా చేస్తాడు.
తొందర చేసినా శివుడు చేసినా
సహ కుటుంబానాం మమ క్షేమ ధైర్య ధైర్య అభయ ఆయు
క్షేమ ధైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థ ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పుణ్య సిద్ధ్యర్థం చంద్రగ్రహణ దోష పరిహారార్థం మమ సహ కుటుంబానాం జన్మ నక్షత్ర వశాతు నామ నక్షత్ర వశాతు జన్మ లగ్న వశాతు నామ లగ్న వశాతు జన్మాంశ వశాశ్చ రామాంశ వశాశ్చ ఏ గ్రహాః సర్వే సప్తద్వీపావసుందర ఋగ్వేదో యజుర్వేద సామవేదో అథర్వణః అంగైరాసర్వే కలశాంబో సమాశ్రితాః.
ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల సిద్ధ్యర్థం చంద్రగ్రహణ దోష పరిహారార్థం మమ సహ కుటుంబానాం జన్మ నక్షత్ర నామ నక్షత్ర జన్మ లగ్న నామ లగ్న జన్మాంశ
ఓం ఆకలశే సుధావతి పవిత్రే పరిహించతే భక్తే విఘ్నేశ వర్తతే ఆపోవాయ సర్వం విశ్వ భూతాన్యాప ప్రాణాయాప మృతకాపశ్రమాయాప విరాళాపస్వరాళాప జ్యోతిర్జ్ఞాప ఇదాజ్ఞాప సత్యమాధర్వాః దేవత భూర్భువస్సువరాప గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కావేరీ తుంగభద్రాజ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ విఖ్యాత పంచగంగాః
గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కావేరీ తుంగభద్రాజ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ విఖ్యాత పంచగంగాః ప్రకీర్తితా ఆయాంతో శ్రీ మహాగణాధిపతయే నమః.
నమః.
పూజా సంప్రోక్ష దేవ సంప్రోక్ష ఆత్మా సంప్రోక్ష ధ్యానం.
పూజా సంప్రోక్ష ధ్యానం. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవీం కవీనాం ఉపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సి దశాదనో శ్రీ మహాగణాధిపతయే నమః.
గణానాం త్వా గణపతిం కవీం కవీనాం ఉపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సే దశాదనో శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్ నమామ్యహం.
ధ్యాయామి. ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్ నమామ్యహం.
శ్రీ బాలాలక్ష్మీశానం సమర్పయామి.
శ్రీ బాలాకృష్ణ సమర్పయామి.
మీ బావగారింటి
లక్ష్మీనాగదాభయాన్విప్రాణమింద్రో
లక్ష్మీ ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నృసింహం ఆవాహయామి సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఓం ఆపో ఇష్టామయోపవస్థాన ఓర్జేత చాతున మహేరణాయ చక్షుషే యోగస్వరతస్య వారీవీరః వశమైకర్విడు వశతేర్వమాతరः తస్మాః అరంగమావయోర్న ఆపో యక్షయాయ యన్మదः ఓదజ్ఞానం సమర్పయామి.
మాతర తస్మాః అరంగమావయోన ఆవో యక్షయా యన్మదః లోకజ్ఞానం సమర్పయామి.
యా ఫలనీయ ఫలాయాశ్చ పుష్పణీః బృహస్పతి సానో ముంచంద్రగం మదన క్షారాన్ని సమర్పయామి.
యాత్ఫలనీయ ఫలాయాశ్చ పుష్పణీః బృహస్పతి స్థానాముంజంద్రగం మదనాన్ క్షారాన్ సమర్పయామి.
యా ఫలనీయ ఫలాయాశ్చ పుష్పణీః బృహస్పతి సానో ముంచంద్రగం సమర్పయామి.
యా ఫలనీయ ఫలాయాశ్చ పుష్పణీః బృహస్పతి స్థాన ముంచంద్రగం మదన లోకజ్ఞానం సమర్పయామి. దేవతాభ్యో నమః సమర్పయామి.
దేవతాభ్యో నమః. సమర్పయామి. ఓం శుమకాయ నమః.
ఓం
అందరూ గం గణపతయే నమః అనుకోండి. ఓం శుమకాయ నమః.
ఓం శుమకాయ నమః.
ఓం
ఓం ఏకదంతాయ నమః.
ఓం కపిలాయ నమః.
ఓం కపిలాయ నమః.
ఓం గజకర్ణికాయ నమః.
ఓం గజకర్ణికాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం బాలచంద్రాయ నమః.
ఓం బాలచంద్రాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం గజారణాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
గం గణపతయే
నానావిధ పరిమళపత్రపుష్ప అక్షతాం సమర్పయామి. శ్రీ బాలావుగ్ర లక్ష్మీ నృసింహస్వామినే నమః. దేవతాభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి, ధూపం దర్శయామి, ధూపదీపాంతరామి. బృహస్పతి ఓం క్రమిరాగసావయవరాజ్ బిభ్రాణమచ్చజిమో చిత్రీపమణైందుబిందుధవళో శ్రీ బాలా
కర్పూరం వెలిగించుకోండి ఫస్ట్, అటు ఎలాగో. స్వామి ఫస్ట్.
ఉగ్రం వీరం మహావిష్ణుం జలంత సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం ముత్యురుముత్యురునమామ్యహం. సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానందస్య మే దేవ విష్ణోర్మార్గో ప్రదర్శయ. శ్రీ బాలావుగ్రలక్ష్మి నృసింహస్వామినే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః శ్రీ నారసింహ స్వామినే నమః. సమర్పయామి. సపరోషధూమో సరస్వత్యమాగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగుఖ్యతాం. ధూపమాగ్రాపయామి. సాధ్యం త్రివర్తి సంయుక్త వన్యనా యోజనం ప్రియం జ్వాలమంగళం దీపం త్రైలోక్యం త్రివిరామః భక్త్యాదీపం ప్రయుజ్యామి. దేవాయ పరమాత్మనే సాహిమానకాద్యోర దివ్యజ్యోతిర్నమో స్వామి. ఉమాగ్రాపయామి. నైవేద్యం ఓం భూర్భువస్సువః తత్స మిత్రవరేణ్యం భర్గో దేవస్య ధీమహి. శ్రీ మహాగణాధిపతయే నమః. వరసిద్ధి వినాయక స్వామి నమః. బాలావుగ్రలక్ష్మీ నరసింహస్వామి నమః. నారికేళ కదలీఫలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. పాదౌ ప్రక్షాళయామి, హస్తౌ ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ బాల ఉగ్రలక్ష్మి నారసింహస్వామినే నమః. హిరణ్యపాత్రములక్ష పట్టుకుంటున్నాను. హిరణ్యపాత్రంలో ఓం దదామి
ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదేనాన్ రాజత్రేజో దదాతి నర్యప్రయామే గోపాయ అమృతత్వాయ ధీమహి గారాజనిష్యమానాఖ్య అమృతే సత్యే ప్రతిష్ఠిత అథర్వమే గోపాయ ఏకదాయ నమః.
బ్రహ్మణముపహరతి ఏకదేనాన్ రాజత్రేజో దదాతి నర్యప్రయామే గోపాయ అమృతత్వాయ ధీమహి గారాజనిష్టమానాఖ్య అమృతే సత్యే ప్రతిష్ఠిత అథర్వమే గోపాయ ఏకదాయ నమః. నమస్కారాన్ని సమర్పయామి.
నమస్కారాన్ని సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్.
జై బోలో గణేష్ మహారాజ్ కీ, బాలా లక్ష్మీ నరసింహస్వామి వారికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. మంత్రపుష్ప సుమగద్వేకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః
ధూమకేతుగణాధ్యక్ష షోడశైతాని నామాని యః విద్యారంభే వివాహే చ రమేశే సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్వస్య న జాయతే. అందరూ చెప్పండి. విఘ్నేశ్వరాయ వరదాయ గణేశ్వరాయ సర్వేశ్వరాయ శుభదాయ సురేశ్వరాయ విద్యాధరాయ
వికటాయ చ వామనాయ భక్త ప్రసన్న వరదాయ నమో నమోస్తు.
ప్రసన్న వరదాయ నమో శివాభ్యో నమః. శ్రీ బాల ఉగ్ర లక్ష్మీ నరసింహ స్వామినే నమః.
సమర్పయామి. ఓం దేవతాభ్యో నమః. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుభాయ దిగంబరాయ శైనగారాయ నమః శివాయ అసురపేభ్యో
నమః. ఏ
అంతరిక్షే దివి దేభ్యో నమః. సర్పరాజాయ
నమః. మూడు ప్రదక్షిణ చేయండి. ఒక్కరు
నమస్కారం సమర్పయామి.
ఓం శ్రీ మహాగణాధిపతి ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి. ఆయుష్యమస్తు ఆరోగ్యదాశిరస్తు
దేవతాభ్యో నమః.
నమస్కారం సమర్పయామి. మీరు నమస్కారం చేయండి. నా చేతులు పుణ్యాహ దీర్ఘమాయురస్తు శివాపస్తందో సౌమనస్యమస్తో.
ఓం
సూర్యుడు నమస్కారం కనపడితే అక్షతంజారస్తో పుణ్యాదీర్ఘమాయురస్తో శివాపస్తందో సౌమనస్యమస్తో అక్షతంజారస్తో ఓం పుణ్యాదీర్ఘమాయురస్తో శివాపస్తందో సౌమనస్యమస్తో
అక్షరంజారస్తో గ్రహే
ఏవం అచార్యమేతాపక్షరాः అత్యంత పుత్రగా మధుపక్షావాంత
అంతద్వారాంధ్రావణ
నిత్యపుష్కరీషణే ఈశ్వరేణ సర్వభూతానాం తామివ భక్వై శ్రియో శ్రీగంధాన్ని ధారయామి. గంధశోభనే ఆయనే దేవరాయనే
గోపాలోహంతపుష్పణే పుండరీకాని
అదాశ్చ సముద్రస్య గృహాయ అక్షతాపాంతాయుష్యమస్తో పుష్పాణి బాందో సౌమనలయం చాస్తో తాంబూలాని బాందో ఐశ్వర్యమస్తో దక్షిణాపాంతో భౌతేం చాస్తో స్వశ్రేషమస్తో ప్రజాపద ప్రియతా శాంతిరస్తో యకృత్వా సర్వవేద యజ్ఞక్రియాకర్మరంభాః శుభాశోభన ప్రవర్తంతే. ఓంకారవాన్ కృత్వా భవద్భిః అనుజ్ఞాతః పుణ్యం పుణ్యాః వాజిష్యే వాచ్యతాం. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైర్ద్రవాగం దుస్రోభిः
విషయమదేవైనో
యదాయుః ద్రవిణోద సతో ప్రవణోదావీరవదే విష్ణు ద్రవణోదార సదే దీర్ఘమాయుః సవిదా వశ్చార సవిదా ప్రస్థా సవిదోదాత్తా సవిదోదాత్నాదో దీర్ఘమాయుః ఆపవంతంతు జీవనే దీర్ఘాయుష్మాయుర్చే యద్వారాగేణ అత్యమంటోహేమే యాతవేదోషోసాసే అవిఘ్న ఆయుష్య ఆరోగ్య స్వస్తి శివ కర్మాస్తు కర్మ సమృద్ధి పునరపి గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ప్రపంచదేశే భారతదేశే భారతఖండే ఎర్రవరం గ్రామే అన్ని ధియో యో ప్రచోదయాదిచార్జున. ఓం ప్రణాయ స్వాహ, ఓం వనాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. తద్గమ్యామి కర్పూరార్ధమంగళ నీరాజనం దృఢయామి. నమస్కరోతీతి నమస్కరోమి. హిరణ్యపాత్రం మధుర్ పూర్ణం దదాతి మధవ్యోసానేది ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదేనాన్ ఆయత్రే సపద హిరణ్యపాత్రం మధుర్ పూర్ణం దదాతి మధవ్యోసానేది ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదేనాన్ ఆయత్రేయోరు దదాతి. కర్పూరార్ధమంగళ నీరాజనం దర్శయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి, లక్ష్మీ నరసింహస్వామి వారికి, నాగేంద్ర స్వామి వారికి, సర్వదేవతలకు ఏడుకొండల గ్రహదోష సంప్రోక్షణ పూజాం కరిష్యే. ఓం దేవతాభ్యో నమః. ఆపో ఇష్టామ యోపవస్థానమూర్తే దధాతున మహేరణాయ చక్రుడే యోవస్సురస్య వారే ధీరః ఉషతేరివామాతర తస్మాన్ అరంగమామయో ఆపో జనయధాచన సమర్పయ. గ్రహణదోష పరిహారార్థం ఇది కారాం సమర్పయామి. అత్యుత్ప్రాప్యమేదాసు అత్యుత
లక్ష్మమ్మతోటి చేరదీయి నారసింహ.
పరిహారార్థం దేవాలయ పునర్దర్శనం కరిష్యే. జయ బాలావక లక్ష్మీ నరసింహస్వామి వారికి, రాజ్యలక్ష్మీ అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి, ఏడుకొండలవాడ గోవింద. ఓం యజ్ఞేన యజ్ఞమైనంత దేవాః తాని ధర్మాని ప్రథమాన్యాసన్న తేహ నాగమయ నాగస్సంతే కర్తపూర్తే సాధ్యాః సంతి దేవాః. నన
గోవింద.
అమృతత్వాయ నేవసే జాదాంజ నిశ్యమానాంచ అమృతే సత్యే ప్రతిష్ఠితాన్ అథర్వ ఇదం మే గోపాయ ఏకదారిణే నమః. మంగళం గౌరవేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ నమృకం సార్వ భౌమాయ మంగళ నమః. సమర్పయామి. పూర్ణం దదాతి ఓం సామేతి ఏకదా తీరా తీరా అరే గోవింద ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదేనాన్ ఆయు తేజోన్ దదాతి. గోవింద గోవింద జయ బలో లక్ష్మీ నరసింహస్వామి సమర్పయామి. ఆయుష్యవేంద్రయే ప్రతిష్టతే. ఆరోగ్యత సిద్ధిరసు లక్ష్మి గోవింద. ఓం రాజాదిరాజాయ ప్రదక్షసాయ మనోదదాతు వాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం ఓం దేవో హవ్యా పరమస్వతేనాగ పటగంధరామత్తరగో పృథివ్యః అదేరముఖ్య తదాపాయ.
చక్రవర్తి చక్రవర్తే జనోజాయ సార్వ భౌమాయ మంగళం హిరణ్య హిరణ్యపాత్రం పూర్ణం దదాతి. గోవింద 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 గోవింద. ఇది స్వామిన గోవింద గోవింద. తయారు పెట్టినట్టు ఉండి కదండి నాయన. లక్ష్మీ కటాక్షిద్రస్తు. ఇదిగో మీరు కొద్దిగా ఆ బియ్యం ఆ బియ్యం రెండు బియ్యాలు అక్షంతలు కలపండి. అందరికి అక్షంతలు వేయాలి. నీకే ఫోన్లో హిరణ్యపాత్రములో ఏకదా బ్రహ్మణ ఉపహరతేకదేభ్యో ఏకే చ పృథివీ మనోను ఏ అంతరిక్షే ఏ ఇదం నమః. గోవింద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి. ఓం యా ఫలనైర్యాన్ ఫలాయాశ్చ పుష్పణీ బృహస్పతి స్థానో ముంచంద్రగో అసనాన్ ఇది నమస్కారాం సమర్పయామి. దేవతాభ్యో నమః. అమ్మ శుభ్రంగా రాసి పసుపు రాసి బొట్లు పెట్టారు.
ఇక్కడ చాలండి అయ్యగారు చల్తే అక్కడ చాలు.
డబ్బులు లేక వాళ్ళందరూ డబ్బులు ఇచ్చారు. వాళ్ళ తల్లి ఇదే కాబట్టి చల్ల ఆ శుభ్రంగా బొట్లు పెట్టారు.
చాలు చాలు, అందరికీ వచ్చేటట్టుగా.
నైవేద్యం లోపల పంపించమన్నది నా గుళ్ళో పంపిస్తే వండుకుంటా నేను. ఆయుష్ వస్తుంది.
గోవిందా.
సమయేన అంగ సమయేన ఆయుష్మాన్ లక్ష్మీ కటాక్షాన్ సిద్ధిరస్కారాం సమర్పయామి. మలవ్యోన ఆచకేన స్వయం పాకేన పప్పు ఉప్పు బియ్యం కూరగాయ పల్లాసములు సమస్తేన కాపల సిద్ధిరస్తు. ఇతో రెండు అంటున్నా.
బొట్లు.